కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు కేటాయిస్తూ అసెంబ్లీలో బిల్లు పెట్టి పాస్ చేయించడం అభినందనీయమని కూకట్పల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షుడు చేరి సతీష్ రెడ్డి అన్నారు. బుధవారం కూకట్పల్లి నియోజకవర్గంలోని ఆసియాలో అతిపెద్ద కాలనీగా పేరొందిన కే పి హెచ్ బి కాలనీలో ఎస్ ఎస్ ఆర్ కార్యాలయం వద్ద సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు.
రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం. దాంట్లో పో. ఏదో. దా, పో, యాదగిరి, పోయి.
రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ.
ఉందా? బాబా టేబుల్ వేయమంటావా?
అది కాదు, నాకు మీకు డౌన్ వస్తుంది.
దా, యాదవ్.
రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
ఆ, చేయదు.
ఎవరు చేయరు.
ఏదో పోయి.
రేవంత్ నాయకత్వం, రేవంత్ నాయకత్వం, రేవంత్ నాయకత్వం.
వర్ధిల్లాలి.
బీసీ నాయకులు మీకు వచ్చింది కదా సార్.